పితాని అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జగనన్న హాస్పిటల్ అధినేత పితాని అన్నవరం మాట్లాడుతూ పేదల పక్షపాతి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వెనుకబడిన సమాజంలో అణగారిన వర్గాలకు ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు తమ జగనన్న ఆసుపత్రి ప్రాంగణంలో సుమారు ఐదు వందల మంది దైవ సేవకులు ప్రార్థనలతో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇతర రాష్ట్రాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని, పేద ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తమ ఆకలి తీర్చే దేవుడిగా భావిస్తున్నారని ఆయన అన్నారు. అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెంది సుఖ సంతోషాలతో జీవించాలని జగన్మోహన్ రెడ్డి సంకల్పించి అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నారని ఆయన అన్నారు. ఇటువంటి సంక్షేమ ప్రభుత్వం గతంలో ఎన్నడూ ప్రజలు చూడలేదని, దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి పాలన ఒక సువర్ణ అధ్యాయమని ఆయన అన్నారు.
మరి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, మన రాష్ట్రాన్ని దేశంలో ఉన్న రాష్ట్రాల్లోకెల్లా అత్యున్నతం అత్యున్నతమైన స్థానంలోకి తీసుకెళ్లాలని కలలు కట్టు కంటున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన రోజున సందర్భంగా మనం ఇక్కడ అందరం కలవడం జరిగింది. మరి ఈ రోజున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము మీ అందరి సమక్షంలో. ఈ రోజున మనం ఇక్కడ ఇంతమంది దైవ సేవకులందరూ కలిసి కూడి మరి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మనం ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి దాదాపుగా ఒక ఐదు వందల మంది దైవ సేవకుల సమక్షంలో ఆయన కోసం మనం ప్రార్థన చేస్తా ఉన్నాము. ఉదయం నుంచి కూడా దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల క్రితం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ దేవుడు చల్లని దీవెనలతో ముఖ్యమంత్రిగా అవటం, అప్పటి నుంచి కూడా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఆయన ఏ విధంగా అయితే మరి అభివృద్ధి చేస్తా ఉన్నారో, ఏ విధంగా అయితే అభివృద్ధి ఫలాల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే అర్హులో వాళ్ళకి పంచిపెడతా ఉన్న ఆ విధానాన్ని బట్టి మనం అందరం చూస్తూ ఉన్నాము. ఇదే తరహాగా ఇదే రీతిన భవిష్యత్తులో కూడా ఈయన మరి సమాజంలో ఉన్నటువంటి ఈ అట్టడుగు వర్గాల వారిని పైకి తీసుకురావాలనే సదుద్దేశంతో మరి ఆ దేవుని దయతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మరి ఆయన ముఖ్యమంత్రిగా పదవిని అధిష్ఠించి ఆయన సీఎం అయిన తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ B C, S C, S T, minorities and అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలందరినీ కూడా అభివృద్ధి రేఖ అంటే దారిద్ర్య రేఖ దిగున ఉన్నటువంటి ఈ వర్గాలన్నింటినీ కూడా అభివృద్ధి పథంలో నడిపించాలని, అలా నడిపించేలాగున మరి ఆయన రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవ్వాలని కూడా మరి ఉదయం నుంచి కూడా మనం ప్రార్థన చేస్తా ఉన్నాము. మరి ఆ దేవదేవుడు మన ప్రార్థనలందరినీ కూడా మన ప్రార్థనలన్నింటినీ కూడా ఆయన స్వీకరించి వాటిని అంగీకరించి ఆయన్ని సీఎంగా చేసి మరి మన బతుకులన్నింటినీ కూడా బాగు చేసేలాగున ఆయన మరి రాబోయే కాలంలో మరి ఆయన్ని సీఎంగా మరో మారు మన ప్రార్థనల ఫలితంగానే ఆయన ఒకసారి సీఎం అయ్యారు. మళ్ళీ మన ప్రార్థనల్ని ఆలకించి ఆ దేవదేవుడు ఆయన్ని మళ్ళీ ఇంకోసారి సీఎం అని చేసి మన బ్రతుకుల్ని బాగు చేయాలని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా ఉదయం నుంచి కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ దేవదేవుని కోరడం జరిగింది. మరి మనకి మా దర్శనం వచ్చింది. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠిస్తా ఉన్నారు. మన ప్రార్థనలన్నీ కూడా ఊరికే పోవు. రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ నేను ఇందాక చెప్పిన వర్గాల వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈయనే సీఎం అవ్వాలి, ఆయన సీఎం అయిన తర్వాత మా బతుకులను బాగు చేయాలి. ఇప్పటి వరకు కూడా పాలకులందరూ కూడా నటించి ఏ లీడర్ కూడా లేరు. ఈయన మొదటిసారి హృదయంతో స్పందించి మా కష్టాలన్నింటినీ కూడా ఆయన కష్టాల్లాగా భావించి మమ్మల్ని అందరినీ కూడా ఆ కష్టాల నుంచి గట్టెక్కించి మమ్మల్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ఈ అభివృద్ధి ప్రదాత ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని మన రాష్ట్రంలో కాకుండా దేశంలో ఉన్నటువంటి, అంటే మన రాష్ట్రాన్ని దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రంలో ఉన్న సీఎంలు కూడా మా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి అంతటినీ కూడా వాళ్ళ రాష్ట్రంలో కూడా చేయాలని తపనతో ఉండటం వల్ల మరి ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా ఈయన మళ్ళీ ఇంకోసారి సీఎం అవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న మనమందరూ ఎలాగో ఆయన సీఎం అవ్వాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న పేద ప్రజలందరూ కూడా ఆయన సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి మన కోరికల్ని ఆ దేవదేవుడు ఎప్పుడు కూడా నిరాశపరచడు. మరి మనము ఈ రోజున ఇక్కడ కూడి ఏదైతే ప్రార్థన చేశామో ఆ ప్రార్థనని దేవుడు విన్నాడు. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు. మన బతుకులు అభివృద్ధి పథంలో నడుస్తాయి, నడవాలని మరి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఆ భగ భగవత్ స్వరూపుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరోమారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవదేవుడికి గారికి మరియు మన రాబోయే క్రిస్మస్ కూడా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఆ దేవుడికి వందనాలు తెలుపుకుని సెలవు.